అస్తవ్యస్తంగా తయారైన జలజీవన్ మిషన్ పథకం పనులను తిరిగి గాడిలో పెట్టేందుకు కూటమి ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది. గ్రామీణ ప్రాంతాల్లో ఇంటింటికి కుళాయి, మంచినీరు అందించాలన్న లక్ష్యంతో అడుగులు వేస్తోంది. అయితే గత 5 ఏళ్ల వైసీపీ పాలకులు ఇంటింటికి జలజీవన్ పథకం అంటూ ఊదరగొట్టారు. కానీ ఆచరణలో ఏమాత్రం అమలు చేయలేదు. అక్కడక్కడ నామమాత్రంగా పనులు చేసి అవి పూర్తయినట్లు మభ్యపెట్టారు. జలజీవన్ మిషన్ పేరు చెప్పి కేంద్ర ప్రభుత్వం నుంచి భారీగా నిధులు తీసుకున్నారు. నిధులతో పైప్ లైన్లు మాత్రమే వేసి చేతులు దులుపుకున్నారు. చివరకు మోడీ కలలను సాకారం చేయమని ఇచ్చిన 4,000 కోట్లను కూడా దుర్వినియోగం చేసేశారు. దీంతో ఇప్పుడు కూటమి ప్రభుత్వం మళ్లీ మొదటి నుంచి పనులు ప్రారంభించడమే కాకుండా కేంద్రం నుంచి నిధుల సేకరణకు కష్టపడాల్సిన పరిస్థితి. జలజీవన్ మిషన్ పై నిర్వహించిన వర్క్షాప్లో గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి, నిర్లక్ష్యం కారణంగా గ్రామీణ ప్రాంతాలకు మంచినీరు అందించకుండా మోసం చేశారంటూ స్వయంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రకటించారు.
గ్రామీణ ప్రాంతాలకు తాగునీరు ఇచ్చే ఉద్దేశంతో ప్రధాని మోడీ జలజీవన్ మిషన్ను ప్రారంభించారు. 2019 ఆగస్టు 15న దేశవ్యాప్తంగా ఈ పథకం ప్రారంభమైనప్పటికీ గత పాలకుల నిర్లక్ష్యం కారణంగా పనులు నత్తనడకన నడిచాయి. ఇక రాష్ట్రానికి 70 కోట్ల రూపాయలు అవసరమైతే కేవలం 26,000 కోట్ల రూపాయల నిధులకే వైసీపీ ప్రతిపాదనలు పంపింది. అందులో తొలి విడతగా 4,000 కోట్లు కేంద్రం ఇస్తే రాష్ట్ర వాటాగా చెల్లించాల్సిన డబ్బును కూడా జగన్ కేటాయించలేదు. బిల్లులు సమర్పించాలనే ఉద్దేశంతో మొక్కుబడిగా పైప్లైన్ పనుల వరకు చేసి చేతులు దులుపుకున్నారు. ఈ వ్యవహారం మాత్రం బయటకు రాకుండా గత పాలకులు జాగ్రత్త పడ్డారు. గత 5 ఏళ్లలో ఇచ్చిన 39 లక్షల కొత్త కుళాయి కలెక్షన్లలో సగం ఇళ్లకు ఇప్పటికీ తాగునీరు అందట్లేదు. చాలా చోట్ల కలెక్షన్లు అలంకార ప్రాయంగా మిగిలిపోయాయి. ప్రజలు యథావిధిగా చెరువులు, కాలువలు, నదులు, చేతి పంపులు, గిరిజన గ్రామాల్లో గడ్డలపై ఆధారపడుతున్నారు. వర్షాకాలంలో కలుషిత నీటితో తీవ్ర అనారోగ్యానికి గురవుతున్నారు. రాష్ట్రంలో నీటి లభ్యతతో పని లేకుండా ఎడాపెడా కనెక్షన్లు ఇచ్చేశారు. అన్నమయ్య, వైఎస్ఆర్, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో చేసింది ఇదే. 4 జిల్లాల్లోని గ్రామాల్లో 99% ఇళ్లకు కనెక్షన్లు ఇచ్చినట్లు కేంద్రానికి గత సర్కార్ నివేదించింది. నీటి లభ్యత లేకుండా ఇచ్చిన కలెక్షన్లు అలంకారప్రాయంగా మిగిలాయి. దీంతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామీణాభివృద్ధి, నీటి సరఫరాలకు సంబంధించిన శాఖలను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు సీఎం చంద్రబాబు అప్పగించారు. ప్రధాని మోడీ కలలు సాకారం చేయాలని సీఎం చంద్రబాబు తనపై నమ్మకంతో ఉంచిన బాధ్యతను నెరవేర్చాలని సంకల్పించిన పవన్ కళ్యాణ్ వివిధ ప్రాంతాల్లో గ్రామాలకు స్వయంగా వెళ్లి సందర్శించారు. అక్కడ తమకు మంచినీరు అందడం లేదని, దూర ప్రాంతాలకు వెళ్లాల్సి వస్తుందని గ్రామ ప్రజలు పవన్ కళ్యాణ్ కు మొరపెట్టుకున్నారు. దీంతో ఆశ్చర్యపోయిన పవన్ అసలు రాష్ట్రంలో జలజీవన్ మిషన్ అమలు, నిధులు వెచ్చించిన అంశాలపై అధికారులను ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వంలో ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగాలని, కేంద్రం ఇచ్చే నిధులు పూర్తిగా సద్వినియోగం చేయాలని ఆదేశించారు. ఇందుకోసం ముందు అధికారుల్లో అవగాహన కల్పించి వారికి పూర్తి బాధ్యతలు అప్పగించాలని పవన్ నిర్ణయించారు. ఈ క్రమంలోనే విజయవాడలో జల్ జీవన్ మిషన్ అమలుపై రాష్ట్ర స్థాయి వర్క్ షాప్ నిర్వహించారు. అక్కడ ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ను పవన్ తిలకించడంతో పాటు గ్రామీణ ప్రాంతాలలో నీటి సరఫరాకు ఉన్న వనరులను అడిగి తెలుసుకున్నారు. జల్ జీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి పంపు, వాటి ద్వారా నాణ్యమైన మంచినీరు అందించాలన్నది లక్ష్యంగా పెట్టుకున్నామని, అందుకు అధికారులు చిత్తశుద్ధితో పనిచేయాలని పవన్ ఆదేశాలు జారీ చేశారు. ఇందులో భాగంగానే ప్రస్తుతం ఉన్న రక్షిత మంచినీటి పథకాలను ఎప్పటికప్పుడు పరిశుభ్రం చేసేందుకు, ప్రజలకు సురక్షిత నీరు అందేలా ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. ఈ రంగంలో పనిచేస్తున్న ప్రముఖ ప్రైవేట్ కంపెనీలతో ఏర్పాటు చేసిన ప్రదర్శనను పవన్ కళ్యాణ్ తో పాటు అధికారులు తిలకించారు. అనంతరం రాష్ట్ర స్థాయి వర్క్షాప్లో జల్ జీవన్ మిషన్ పునరుద్ధరణపై అధికారులతో మాట్లాడారు. జనవరికి అయిపోయే ఈ ప్రాజెక్టును పొడిగించి నిధులు ఇవ్వాలని కోరామని, అమృతధార కింద ఈ స్కీమ్ అమలు చేసి ప్రజలకు మేలు చేయాలని చూస్తున్నట్లు పవన్ కళ్యాణ్ తెలిపారు.
ఈ అమృతధార, ఈ వర్క్షాప్ని ఎందుకు అమృతధార అని పెట్టాము జలజీవన్ మిషన్ రీవ్యాంప్ ప్రోగ్రామ్ కింద అనుకుంటే, ఒకటి ఉన్న నీటి వనరులని బలోపేతం చేయటం, అలాగే maintenance of existing schemes, already ఉన్న వాటర్ స్కీమ్స్ అన్నింటినీ వాటి మెయింటెనెన్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది, అలాగే వాటర్ కన్జర్వేషన్ కూడా ఎంత కీలకమో దీన్ని జలజీవన్ మిషన్ లేదు కానీ ఇది మనం తీసుకున్న తర్వాత కొత్త ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం తీసుకునేవి వాటర్ కన్జర్వేషన్ కూడా చాలా కీలకమైంది. అలాగే ట్రైనింగ్ అండ్ కెపాసిటీ ఒకటికి ఉద్యోగస్తులకే కాకుండా ప్రజలను కూడా దీంట్లో భాగస్వామ్యం చేయాలనేది ఒకటి.
రాష్ట్రంలో జల్ జీవన్ మిషన్ ను మరింత బలోపేతం చేస్తామని, అమృతధార పేరిట గ్రామీణ ప్రాంతాల్లోని ప్రతి ఇంటికి కుళాయిల ద్వారా రక్షిత తాగునీరు అందించేందుకు అన్ని చర్యలు తీసుకుంటామని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు. ప్రతి వ్యక్తికి రోజుకు సగటున 55 లీటర్ల పరిశుభ్రమైన నీటిని ఇవ్వాలనేదే ప్రధాని నరేంద్ర మోదీ కల అని, నిరంతరం ప్రతి ఒక్కరికి నీటి సరఫరా ఉండాలనే ఆకాంక్షతో ప్రారంభించారని గుర్తు చేశారు. ఈ పథకాన్ని గత ప్రభుత్వం తమ వాటా నిధులు జమ చేయకుండా 4,000 కోట్ల రూపాయలు వృధా చేసిందని ఆవేదన చెందారు. నీరు దొరకని సమయాల్లో మనకు ఆ విలువ ఏమిటో తెలుస్తుందని, అందరూ నీటి ఆవశ్యకతను తెలుసుకొని అందించేలా సహకరించాలని కోరారు. రాష్ట్రానికి 76,000 కోట్ల రూపాయల నిధులు కేటాయించడంతో పాటు గడువు పెంచాలని కేంద్ర జలశక్తి మంత్రికి విజ్ఞప్తి చేశామని అన్నారు.
24కి దీన్ని మరింత బలోపేతం చేయాలని, ఇప్పుడు దాకా జలజీవన్ మిషన్ కేవలం నీటిని అందించడం దాని వరకే అంతవరకు పరిమితమైంది. ఇది గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి కల. ఇది కనీసం రోజుకి ఒక 55 లీటర్లు నీళ్లు సగటున మనిషికి ఇవ్వాలి అని, అది కూడా పరిశుభ్రమైన నీరు ఇవ్వాలి అనేది. అల్టిమేట్ గోల్ ఏంటంటే జలజీవన్ మిషన్కి సంబంధించి నిరంతరం నీటి సరఫరా ఉండాలి ప్రతి ఒక్కరికి అనేది ఆకాంక్ష, ఆశయం. దాంట్లో కనీసం ముందస్తుగా కనీసం 55 లీటర్లు కనీసం ఇవ్వాలి అనేది ఆకాంక్షతోటి స్టార్ట్ అయింది.
ఉన్నత ఆశయంతో మొదలైన ఈ పథకాన్ని రాష్ట్రంలో గత ప్రభుత్వం సక్రమంగా ముందుకు తీసుకెళ్లలేకపోయిందన్న విమర్శలున్నాయి. జగన్ ప్రభుత్వం చివరికి గ్రామీణ ప్రాంతాల ప్రజలకు మంచినీరు అందించే జలజీవన్ మిషన్ పథకాన్ని కూడా పక్కదారి పట్టించి నిధులను స్వాహా చేసింది.